శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల ఒకటి నుండి పదిహేను వరకు పక్ష ఫలాలు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల మరి ఆరవ రాశి Kanya Rasi. ఈ Kanya Rasi చాలా విశేషమైన రాశి. కన్య కానీ మిథునం కానీ. మిథునం ఎవరో తెలుసా? విష్ణుమూర్తి. కన్య అంటే ఆడమనిషి. చూడండి, విష్ణుమూర్తి ఎన్ని వేషాలు వేశాడు? ఆడవేషాలు చాలా వేశాడు. మోహిని వేషం వేసి మరి చివరికి వచ్చేటప్పటికల్లా మరి ఆ రాక్షసుడు కోరికిన కోరికకి నృత్యం చేస్తే మరి నిన్ను ప్రేమిస్తా అన్నాడు. ఇక నృత్యం చేసి అటు తిప్పాడు, ఇటు తిప్పాడు, వాడు ఈశ్వరుడు వరం పొందాడు. నేను నృత్యం చేయబడితే నాశనం అయిపోవాలని కోరాడు. ఈశ్వరుడు విష్ణుమూర్తిని ప్రార్థించాడు. నువ్వు బదరా అన్నాడు. మోహిని వేషం ధరించాడు విష్ణుమూర్తి. ధరించి నృత్యం చేయటం మొదలుపెట్టాడు. వీడు ఈశ్వరుని వదిలిపెట్టి ఏ అమ్మ కావాలని బయలుదేరాడు. నాతో పాటు డ్యాన్స్ చేస్తే నేను నీతో ఉంటానంది. సరే, విష్ణుమూర్తి తెలివిగలవాడు కదా, ఆడవేషం వేశాడు, చేతులు తిప్పాడు, కాళ్ళు తిప్పాడు, అటు గిరాడు ఇటు గిరాడు, చేతులు పైకెత్తాడు, కిందికి తిప్పాడు, ఇట్ట నెత్తి మీద పెట్టాడు, భస్మమైపోయినాడు ఆ రాక్షసుడు. అట్లాగే ఈ మరి రాక్షసుల్ని విష్ణుమూర్తి ఆడ రూపంతో చేశాడు. బుధుడు యొక్క స్థానం విష్ణుమూర్తిది, బుధుడికి అధిదేవత విష్ణుమూర్తి, విష్ణు స్వరూపం. మరి మరి బుధుడికిన్నో బుధుడు మిథునానికి కన్యానికి బుధుడు అధిపతి, మగవాడే కానివ్వండి. మరి ఆ బుధుడు ఉన్నటువంటి Kanya Rasi కానీ మరి కర్క మిథున రాశి కానీ ఈ రాశిలో కొద్దిగా కనబడుతుందండి. ఒక ఇటు చూస్తుంది, ఒక ఆయన ఇటు ఇటు తిప్పుతాడు, ఒక ఆయన ఏమో ఏమో బాగున్నావా అంటాడు. ఎందుకంటే Kanya Rasi ఈ మిథున రాశి ఆ లక్షణాలు ఉంటాయి. అయితే వాళ్ళు నపుంసకులు కాదు, మరి ఏమీ కాదు, మగవాళ్ళే సరే మగవాళ్ళు. ఎందుకంటే రాసులు కొన్ని మేము నేర్చుకునేప్పుడు మా గురువులు చెప్పారు, అరే ఈ రాశి ఇట్టా ఉంటుందిరా, లుంగి కట్టుకుంటాడు, మామూలు లేదు, మనమైతే మధ్య మధ్య కడితే మడతేసి కడతాం. వాడు ఏం చేస్తాడు, చీర లేదు పక్క తిప్పి దూపినట్టు దోపుతాడు. మరి Kanya Rasi మిథున రాశికి ఆ రకమైన స్వభావాలు, ముగ్గు వేయటం కానీ వంట చేయటంలో కానీ ఇట్లాంటి వాటిల్లో కన్యా మిథున రాశులకి అధిపతులు. కాబట్టి ఈ రాశికి రవి బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, రాహు బాగున్నాడు, కానీ కుజాష్టమ దోషం. మరి శుక్రుడు అష్టమంలో పడ్డాడు, కుజుడు ద్వాదశంలో పడ్డాడు. ప్రతి రాశికి కూడా మంచిది కావాలా, ప్రతి రాశికి కూడా పెద్ద సమస్య ఏర్పడ్డది. శుభగ్రహాలు బాగున్నాయి అంటే వెనకాడితే పాపగ్రహాలు తయారవుతాయి. ఈ పాపగ్రహాలేమో వెనక బీకుతాయి, మరి శుభగ్రహాలేమో ముందు ఆనందంగా కనపడతాయి. వెనక సంగతి ముందుకేం అర్థం కావట్లేదు. వెనకది ఒకటి ముందుది ఒకటి. వెనకది ముందు వేసుకు తింటామా? తినలేం కదా. మరి అందువల్ల వెనక దాన్ని జోలికి పోము, వెనకేం జరుగుతుందో అర్థం చేసుకోము. మరి కృష్ణ పరమాత్మ మరి పదహారు వేల మంది గోపికలట ఇంతమందిని పెళ్లి చేసుకున్నాడు అంటే ఆయన పెళ్లి చేసుకోలే, సర్వాన్ని గమనించగలవాడు కృష్ణ పరమాత్మ. కాబట్టి శ్రీ మహావిష్ణువు యొక్క రాసులు కన్యా మిథునయోర్ బుధ, బుధుడు అధిపతి. ఈ బుధుడికి అధిదేవత విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తి అంశలో పుట్టారు కాబట్టి చాలా మేధావులు, వ్యాపారం చేయగలవాళ్ళు, మరి మంచి విద్య గలవాళ్ళు, ఎంతో సంపాదించగలవాళ్ళు. అయినా ఇంత కష్టపడ్డా ఇవాళ వచ్చిన పరిస్థితి ఏమిటంటే రాహు ఏమో శని ఏమో అర్ధ మరి ఏడింటున్నాడు, కుజుడేమో పన్నెండు ఉంటున్నాడు. ఒక్క కుజుడు చాలు పీల్చి పిప్పి చేయటానికి. ఏదో రోగమో, కేతు బాగోలేడు, మరి కుజుడు బాగాలేడు. ఈ పరిస్థితుల్లో ఇంత డబ్బు జాగ్రత్త చేసుకోవాలంటే చాలా కష్టం. వచ్చిన డబ్బులు జాగ్రత్త చేసుకోవాలి అంటే ముందు గోచారం చెప్పా. గోచారం ఇరవై ఐదు వంతులే, గ్రహచారం డెబ్బై ఐదు వంతులు. ముందు మీ జాతకం చూపించుకోక తప్పదు. వచ్చేదాన్ని నిలబెట్టుకుంటావా పోగొట్టుకుంటావా? ఉంచుకోదలుచుకుంటే వచ్చిన దాన్ని జాగ్రత్త చేసుకోదలుచుకుంటే నన్ను సంప్రది సంప్రదించు. కాదు మరి వచ్చిన ఉన్నదాన్ని పోగొట్టుకుంటావా, నీ ఇష్టం, నువ్వు చేయగలిగింది ఏం లేదు. మరి భార్య రూపవతి శత్రువు అన్నారు. ఒక ఆమె కొత్త ఆమె అందమైన స్త్రీ వచ్చింది, ఆమె వెంబడి పడ్డావనుకో నీ చెప్పే మాట వినవు, నీ పెళ్ళాన్ని చెప్పే మాట వినవు, మీ అమ్మ మీ నాయన చెప్పే మాట వినవు. కాబట్టి అంత శుభాశుభాలు పూర్తిగా మిశ్రమంగా ఉన్నాయి. మరి అధోగతి పడతాము, పైకి వస్తాము, మరి ఊ ఊబిలో చిక్కుకుపోతాము, అంతా మీరు ఆలోచించుకోండి. ఇక్కడ సిక్కులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, క్రిస్టియన్ క్రిస్టియన్స్ ఉన్నారు, అరబ్బీస్ ఉన్నారు, ఏమండి మహారాష్ట్ర వాళ్ళు ఉన్నారు, మరి కర్ణాటక వాళ్ళు ఉన్నారు. అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. కొన్ని అరబ్బీస్ దేశాల్లో ఒక హిందూ బతక బతకాలంటే చాలా కష్టం. పాకిస్తాన్లో అమ్మవారు శారదా అమ్మవారి గుడి, అది శంకర స్వాముల వారు ప్రతిష్ఠించిన గుడి. అక్కడ హిందువులు ఉన్నారు. గర్భాలయంలో విగ్రహం పోయింది, దేశ దేవాలయం మొత్తం నాశనం చేశారు.
మరి ఇండియాలో ముస్లిమ్స్వే మసీదులు ఎన్ని ఉన్నాయండి? బజారుకు ఒక మసీదు ఉంది. ఇది ధర్మమా అది ధర్మమా? ధర్మంగా బతకాలి అంటే ఒకళ్ళకొకళ్ళకి వైరం ఉండొద్దు, ఒకళ్ళతో ఒకళ్ళు వైరంగా ఉండకూడదు, ఒకళ్ళతో మంచిగా ఉండాలి. ఆ మంచి ఎంతవరకు ఉండాలి? తల్లితో ఎట్లా ఉండాలో తల్లితో ఉన్నట్లు ఉండాలి. అరవై ఏళ్ల వాడు పోయి ఇరవై ఏళ్ళ మా ఇరవై ఏళ్ళ పిల్లవాడు పోయి ఎనభై ఏళ్ళ ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఈ మధ్య యూట్యూబ్లో వచ్చింది. ఆమెకు మూడెందుకు, వీడికి పెళ్ళాం ఎందుకు, ఎక్కడి దాకా వద్దు. కనీసం కుక్క పిల్లలు ఉన్నాయి, ఒకటే సైజు కుక్క పిల్లలు కలిసి తిరుగుతాయి. మరి బాగా ఎద్దులాగా ఉండే మగపిల్లితో చిన్న పిల్లి తిరగదు. దానికి తగిన యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఆ పిల్లి కూడా ఆడపిల్ల అయితే ఆ మగపిల్ల ఎమ్మడబడుతుంది. ఇప్పుడు అదే మగపిల్లి అప్పుడప్పుడు పుట్టిన పిల్ల ఎమ్మడబడుతుందా? ఆ పిల్లి కన్నా కుక్క కన్నా పంది కన్నా మనం నీచాన్ని దిగుతున్నామో చూసుకోండి. అంతకుముందు ఎవరో మరి కోతులతో సంభోగం చేశారని కొన్ని వచ్చినాయి. ఆ కోతుల కంటే కుక్కల కంటే మన జనం పాడైపోతున్నారు. అట్లా పాడు కావద్దు. మరి ఎయిడ్స్ రోగాలు ఊరికినే వచ్చినాయా? క్యాన్సర్ ఊరికినే వస్తుందా? ఇదంతా తినే తిండి, తిరిగే తిరుగుడు, దీనివల్ల నాశనం అయిపోయి దానివల్ల జనాలకి అంటుకొని భ్రష్టత్వం పడుతున్నాం. ఎవరికి వాళ్ళు నిఖార్సుగా ఉందాం. నేను చెప్పబోయేది అది. ఎవరికి వాళ్ళు నేను తప్పు చేయను అనుకుంటే తప్పు చేసేవాడు ఎవరైనా ఉంటాడా? తప్పు చేసేవాడు ఉండడు. ఇంత మొత్తుకుండేది ఏంటంటే మిమ్మల్ని అన్నీ వీడోడు ఈ ముసలోడు నన్ను విమర్శించేవాడా అని అనుకోవద్దు. అనుకున్నా నేను చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు ఏ వయసు వాళ్ళు ఆ వయసుగా ఉండండి. ఆడవాళ్ళు ఒక రకంగా ఉండి మగవాళ్ళు ఒక రకంగా ఉండండి. ఎవరి పెళ్ళంతో వాడు ఉండండి, ఎవరి మొగుడుతో వాళ్ళు ఉండండి. వంకాయ కూర ఒకటి ఉంది, టెంకాయ కూర ఒకటి ఉంది, తర్వాత దొండకాయ కూర ఒకటి ఉంది. దొండకాయ వంకాయ అవుతుందా? వంకాయ టెంకాయ అవుతుందా? టెంకాయ కొబ్బరికాయ అవుతుందా? కాకరకాయ అవుతుందా? కాకరకాయ కూర కాకరకాయ కూరే, దొండకాయ కూర దొండకాయ కూరే, దోసకాయ కూర దోసకాయ కూరే. దోసకాయ కూర అన్నీ నువ్వే తింటానంటే తిన్నావు, తినొచ్చు. కానీ ఒక జాతి జంతువులు తింటాయి. కుక్కకి అన్నం పెడతారని విస్తరేసి బాగా పంచపక్ష పరమాన్నాలు వేసి అన్నం పెడతారు. ఆ కుక్క ఏం చేస్తుంది? గబగబ వస్తుంది. ఆ విస్తరి బట్టి లాగి కింద పోస్తుంది. ఆ విస్తరి ఇట్ట దులుపుతుంది, నేలమట్టం చేస్తుంది, కాళ్ళతో లాగుతుంది. అప్పుడు ఆ కుక్క అన్నం తింటుంది. అంటే నీవు కాక పరాయిస్తుని ఇంత చేస్తావా? కుక్కకి నీకేమైనా తేడా ఉందా?
ఒక్క సెకండ్. ఎందుకంటే ఆ ఆ స్త్రీ వ్యామోహం ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు. ఆ పది నిమిషాల్లో నువ్వు చేసిన తప్పుకి సీసీ కెమెరాల్లో దొరికి జీవిత ఖైదు పొంది అవస్థపడుతున్నారు. ప్రభుత్వం తేలిగ్గా లేదు, ఇళ్ళు తేలిగ్గా లేవు, ఇళ్లల్లో కూడా సీసీ కెమెరాలు ఉంటున్నాయి. కానీ ఎవరు చూడలేదనుకోని పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు మనం కూడా అట్లా చేస్తున్నాం. ఇది అన్ని రాసులకు కూడా వేయండి, అన్ని రాసుల వాళ్ళకు కూడా ఈ చెప్పింది వేయటం మంచిది. ఎందుకంటే ఎవరు ఉండాల్సిన వాళ్ళు ఆ విధంగా వాళ్ళు ఉన్నాం. ఎందుకంటే ఒక్క మగవాడు సంపాదిస్తే ఇల్లు తిరగదు, ఆడమనిషి కూడా సంపాదిస్తేనే ఇల్లు తిరుగుతుంది. ఈ ఆడమనిషి మగ మనిషి ఒక్కచోట ఉద్యోగం చేయడానికి కుదురుతుందా? కుదరదు. మరి అక్కడ మగవాళ్ళు కొంతమంది ఉంటారు, ఇక్కడ మగవాళ్ళు కొంతమంది ఉంటారు. ఈయన్ని చూసి ఆమె మడబడి, ఆమెను చూసి ఈయన మడబడి, కన్న పిల్లలు వదిలిపెట్టి, తల్లిదండ్రులను వదిలిపెట్టి, ఇల్లు వాకిలు వదిలిపెట్టి, ప్రేమపుత్రులం మనం ఎవరేమన్నా ఇక వినం అని ఎగిరి ప్రేమ పక్షులుంటాయి వీళ్ళు. ఈ పక్షులు ఏమైపోతాయి తెలుసా? చివరికి రెక్కలు పోయి నాశనం అయిపోతున్నాయి. కాబట్టి ఎవరు ఎవరితో ఎట్లా ఉండాలి అని మీరు తెలుసుకు తెలుసుకుంటే, వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. బజారు కాలువలు బాగు చేస్తున్నారండి, వాళ్ళ పిల్లలు డాక్టర్లు. ఇళ్లలో పోయి అంటు దేవి పాచి పనులు చేస్తున్నారు, వాళ్ళ పిల్లలు ఎస్పీలు. మనం చదువుకున్నాం, చదువుకొని ఏం చేస్తున్నాం? మన ఇంట్లో పనిచేసే పిల్లను వదిలిపెట్టి పనిచేసే పిల్ల మడబడుతున్నాడు వీడు. నీ ఐశ్వర్యానికి ఏమిటి విలువ? నిజంగా వాళ్ళు భార్యాభర్తలు, మొగుడేమో ఆటో వేస్తాడు, పెళ్ళాం ఇళ్ళ పోయి గిన్నెలు తోముతుంది. శుభ్రంగా మొగుడు పెళ్ళాం సంపాదిస్తారు, పిల్లల్ని చదివిస్తున్నారు. లేబర్ అంటే లేబర్ అంటే లేబర్ వాళ్ళు కాదు అసలు, మనం లేబరం. వాళ్ళు కష్టపడి పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళు చేసి వాళ్ళు ఆనందంగా, మనకు అమ్మాయి చెబుతుంది, నేను కలెక్టర్ చేశా, మా అమ్మ నాయన కష్టపడ్డారు. ఒక అమ్మాయి కలెక్టర్ అయితే తండ్రి ఆ ఏరియాలో ప్యూను, కలెక్టర్గా పోయింది. ఆ అమ్మాయి తండ్రి అని ఎవరికి తెలియదు. ఆ తండ్రి సంతోషపడుతున్నాడు, ఈ పిల్ల ఏడుస్తుంది, మా నాన్న నా దగ్గర ప్యూనుగా చేయటమా అంటే తండ్రి ఎట్టా సంతోషపడతాడంటే పిల్లలు కాళ్ళైనా పిసుకుతాడు, పిల్లల్ని ఎత్తుకొని మోస్తాడు, తిరుగుతాడు. ఆ తండ్రి నా కూతురు కలెక్టర్ అయిందని ఆనందపడతాడు. మంచి పిల్ల ఏం చేస్తుంది కదా, నానా నువ్వు ఈ పని చేయటం వద్దు నాన్న, నేను కలెక్టర్ని అయినాను, నువ్వు రెస్ట్ తీసుకో నాన్న అంటే ఆ తండ్రి ఏమంటున్నాడమ్మా, నేను కష్టపడి